శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీర్ సరస్వతీర్ శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. రేపటి రోజున అంటే ముప్పయో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తేదీ బహుళ ద్వాదశి శుక్రవారం. శ్రావణ మాసంలో ఇది నాలుగో శుక్రవారం. చూడండి, మనం పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఎలాగైతే జరుపుకున్నామో ఆ రోజున వీలు కానటువంటి ముత్తైదువులు మరియు ఎవరైనా సరే ఆ రోజు అనివార్య కార్య కారణముల వల్ల పూజ చేసుకోలేని ఎవరైనా కూడా రేపటి రోజున లాస్ట్ అంటే అమావాస్యకు ముందు వచ్చేటువంటి శుక్రవారం అవడం వల్ల పునర్వసు నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషముల వరకు పునర్వసు నక్షత్రం ఉండడం వల్ల కూడా రేపు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని అవకాశం ఉన్నవాడు చేసుకోవచ్చు. అదేవిధంగా వరలక్ష్మి పూజ చేసుకునేటువంటి విధానము మరియు ఆ కథ కూడా మన ఛానల్లో ఉంది కనుక దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఎవరైనా సరే ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోలేని వాళ్ళు రేపటి రోజున చక్కగా అమ్మవారిని శ్రావణ మాసంలో చివరి శుక్రవారం అవడం వల్ల రేపు ఆ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుని ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షాలకి మీరు పాత్రలు కావచ్చు. అంతేకాకుండా రేపటి రోజున మంచి మంచి శుభ సమయం అంటే ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషముల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషముల వరకు దుర్ముహూర్తం ఉంది. తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషం నుంచి కూడా అంత మంచి శుభ సమయం ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషం నుంచి ఒంటి గంట పదిహేను నిమిషముల వరకు కూడా దుర్ముహూర్తం వర్జ్యం ఉండడం వల్ల ఆ సమయాలు విడిచిపెట్టి మిగిలిన సమయాల్లో శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి రేపటి శ్రావణ మాస శుక్రవారం యోగ్యమైన కాలంగా చెప్పడం జరుగుతోంది. అంతేకాకుండా శుక్రవారం నాడు శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారిని కమల పుష్పములతోటి పూజించడం వలన మంచి సత్ఫలితాలను మీరందరూ కూడా పొంచ పొందవచ్చు. రేపటి రోజున మన వరలక్ష్మీ వ్రతంలో ఉన్నటువంటి లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో అమ్మవారిని పూజించి పాయసం నైవేద్యం పెడితే వాళ్ళ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం అనుగ్రహించి మంచి సత్ఫలితాన్ని పొందడానికి శ్రావణ మాసంలో రేపు చివరి శుక్రవారం చాలా అత్యంత ఫలదాయకంగా ఉంటుందని మరి మరీ చెప్పడం జరుగుతోంది. అంతేకాకుండా ఎల్లుండ జరిగేటువంటి శని త్రయోదశిని కూడా ఇంకొక వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. అమావాస్య ముందు వచ్చేటువంటి శని త్రయోదశి గురించి విశేషంగా నేను ఇంకొక వీడియోలో వివరిస్తాను. శుభం భూయాత్.